ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో టాప్ హీరోయిన్ అనారోగ్యంతో కన్నుమూత, తీవ్ర దుఃఖంలో చిత్ర పరిశ్రమ, పరుగులు తీసిన సినిమా హీరోలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న మరణ మారంగాలు ప్రతి ఒక్క ఇండస్ట్రీని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రముఖులు మరణించగా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ప్రముఖులు మరణించిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మలయాళ చిత్ర పరిశ్రమల్లో తీవ్ర విషాదం జరిగింది. మలయాళ చిత్ర పరిశ్రమలలో ఎన్నో సినిమాలకు నటించి ఎన్నో సినిమాలకు ప్రాణం పోసినటువంటి జ్యోతి చందేకర్ అనారోగ్య కారణాలతో కన్నుమూయడం జరిగింది. ఈమె అరవై ఎనిమిది సంవత్సరాల్లో మృత్యువాత చెందారు. ఈమె పూనాలోని దీనానాథ్ దీనానాథ్ మంగేషర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూయడం అయితే జరిగింది. ఈమె మలయాళ ఇండస్ట్రీలో అదేవిధంగా టెలివిజన్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలలో హీరోయిన్లుగా, సీరియళ్లలో హీరోయిన్లుగా నటించి చిత్ర పరిశ్రమకు వన్నె తెచ్చింది. ఈమె మరణం పట్ల తీవ్ర దుఃఖంలో చిత్ర పరిశ్రమ మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఈమెతో నటించిన అగ్ర హీరోలు కూడా ఈమె ఆత్మకు శాంతి చేకూరాలని సానుభూతి తెలియజేశారు. ఆమె ఆత్మదేహాన్ని చూడడానికి కూడా వెళ్లారని సమాచారం.